Hi friends, welcome back my channel. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఈరోజు వచ్చేసేసి వీడియో ఏంటంటే, ఈరోజు వచ్చేసి మా పెళ్లి రోజు అండి. సిక్స్త్ యానివర్సరీ, ఆరు సంవత్సరాలు పూర్తి అయిపోతున్నాయి అనమాట ఇవాళతో. ఇవాళ ఇప్పుడు ఏడో సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాము. అయితే ఇప్పుడు వచ్చేసేసి మనం కేక్ కట్ చేస్తున్నాం అనమాట. కేక్ ఎలా ఉందో చూడండి ఒకసారి, ఇలా చూడండి ఒకసారి కేక్ చూడండి. అయితే మీ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడైతే మనం కేక్ కట్ చేస్తున్నాం అనమాట. చూడండి ఎలా కట్ చేస్తున్నాం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో మాదైతే ఇవాళ పెళ్లి రోజు అనమాట. సిక్స్త్ యానివర్సరీ కేక్ కట్ చేసుకుంటున్నాం సింపుల్గా. లాస్ట్ టైం అయితే కొంచెం గ్రాండ్గానే చేసాము, ఈసారి అయితే సింపుల్గా చేసాము అనమాట. ఇప్పుడు వచ్చి మా మమ్మీ వచ్చి మాకు కేక్ తినిపిస్తుంది అనమాట. ఓకేనా?
ఏమి రావట్లేదు.
ఓకే ఫ్రెండ్స్, అత్తలగోళ్ళు కేక్ తినిపించుకుంటున్నారు. పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తుంది మా మమ్మీ. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసేసి మా పిల్లలు వస్తారు. ఫస్ట్ వచ్చేసేసి వర్షిణి వస్తుంది అనమాట. ఓకేనా? వర్షిణి వస్తుంది చూడండి. వర్షిణి మమ్మీ
నువ్వు కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి. నేను.
అదో వర్షిణి చూడండి కేక్ తినిపిస్తుంది. వర్షిణి మమ్మీకి హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ చెప్పు.
Happy marriage, happy marriage, happy
Anniversary, marriage anniversary.
happy
ఓకేనా? ఇప్పుడు వచ్చేసేసి డాడీకి తినిపిస్తారు, నేను వస్తున్నా.